అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే అండి మనం టీవీ ప్రేక్షకు నమస్తే అండి ముఖ్యంగా ఇవరు ఇవాళ నిధుల్ రెడ్డి గారి బెయిల్ వచ్చేసి గౌరవ సుప్రీం సుప్రీంకోర్టు ధర్మాసనం దిశోక ధర్మాసనం జేపీ ఫార్మా వాళ్ళ జేపీ జేబీ పార్టీ వాళ్ళ అండ్ ఆ జస్టిస్ గౌరవ జస్టిస్ ఆర్ మహాదేవన్ గారి నేతృత్వంలో బెంచ్కి వచ్చిందండి ఇవాళ అక్కడ సుప్రీం కోర్టులో ఎస్ఎల్పి అంటారండి స్పెషల్ లీవ్ పిటిషన్ క్రిమినల్ వన్ జీరో టూ సెవెన్ టూ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ గా వచ్చిందండి యాక్చువల్ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ మూడు వేల ఐదు వందల కోట్ల మద్యం స్కామ్ లో సో దాదాపుగా ముప్పై నాలుగు మంది నేను ఇలా చేసిన పదకొండో మంది ఆల్రెడీ అరెస్ట్ కూడా కాబట్టి అండి మిగతాగా ఏ ఫోర్ గా గౌరవం ఎంపీ బిథిన్ రెడ్డి గారు ఉన్నారు సో ఆయన మొదటిగా మేలో అనుకుంటానండి గౌరవ హైకోర్టుని గౌరవ హైకోర్టు ధర్మాసనాన్ని వారు అప్రోచ్ అవ్వడం జరిగింది అప్పుడు అప్రోచ్ అయినప్పుడు సో హైకోర్టు కూడా వై ఆర్ అండ్ మీరే మీరు అపెన్షన్స్ ఎందుకున్నారు అని చెప్పేసి సో క్లియర్గా ఆర్డర్లో పేర్కొనడం జరిగింది వాళ్ళు దాన్ని తీసుకుంటూ మళ్ళా గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనానికి వెళ్ళారు అక్కడ కూడా వాళ్ళకు మ్యాటర్ హ్యాస్ బీన్ రిమైండెడ్ బ్యాక్ టు ద గౌరవ ఏపీ హైకోర్టు అక్కడ మ్యాటర్ రిమాండ్ అయిన తర్వాత కంప్లీట్ గా మొన్న ఇరవై ఐదో తారీఖు నుండి మొన్న పదిహేనో తారీఖున రెండు వేల ఇరవై ఐదు పదిహేనో తారీఖున క్రిమినల్ పిటిషన్ టూ నైన్ జీరో ఫోర్ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ క్లియర్ గా ఇరవై ఐదు పేజీల ఆర్డర్ జస్టిస్ టి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ధర్మాసనం జస్టిస్ టి మల్లికార్జునరావు గారి నేతృత్వంలో క్లియర్గా పూర్తి వాదనలు గౌరవ ప్రభుత్వం వారు కానీ మొత్తం సిట్ దర్యాప్తు దర్యాప్తు కూడా ప్రాసిక్యూషన్ వారు పూర్తిగా మనీ ట్రయల్ ఎలా జరిగింది అప్పటికి ఇప్పటికి ఏం జరిగాయి పూర్తి ఆధారాలతో పిటిషన్ డిస్మిస్ అవ్వడం జరిగింది తర్వాత వారు ఆ ఇరవై ఐదో తారీఖు తర్వాత చూసుకున్నట్టయితే వారికి వెంటనే సీసీ దొరకదు కాబట్టి ఇవాళ కూడా మీరు చూసుకున్నట్లయితే ఐఏ టూ థౌసండ్ ఫైవ్ గా ఈ స్పెషల్ క్రిమినల్ పిటిషన్ వన్ జీరో టూ సెవెన్ టూ ఆఫ్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ ఇవాళ గౌరవ ద్విసభ్య సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం గౌరవ ద్విసభ ధర్మాసనంతో కూడిన గౌరవ టీపీ భారతవర్ గానీ గౌరవ ఆర్ మహదేవ్ దేవన్ గారి నేతృత్వంలో తొమ్మిదవ కోర్టులో బెంచ్ రావడం జరిగింది రావడం రావడంతోనే అభిషేక్ సింగ్ గారు అభిషేక్ మన సింగ్ గారు దీని తరఫున మన ఎంపీ మిథున్ రెడ్డి గారి తరఫున వాదనలు వినిపించడం స్టార్ట్ చేయాలి వాదనలు వినిపించి కొద్దిసేపటికే సేపటికే పూర్తిగా ఈ విషయం తమకు తెలుసునని బెయిల్ డిస్మిస్ చేస్తున్నామని ఇంకా ఆ ఏపీ ప్రభుత్వం తరఫున ముకుల్ రోహిత్ గారు ఇంకా తమ వాదనలు స్టార్ట్ చేయకముందే దిస్ పిటిషన్ ఇస్ నాట్ మెయింటైనబుల్ అనేస్తూ ఈ స్పెషల్ లీవ్ పిటిషన్ మెయింటైనబిలిటీనే లేదు అని చెప్పేస్తూ పూర్తిగా చెప్పడం జరిగింది ఇక తర్వాత వారి తరపున అభిషేక్ మణి సింహు గారు అట్లీస్ట్ మాకు వారం రోజుల సమయం అన్నా కావాలి ఇంకా మాకు ఆ వారం రోజుల సమయం అయినా ఇవ్వండి మేము వెళ్ళి లైక్ మేమే అప్యేర్ అవు అపేర్ అవుతాము బిఫోర్ సిక్స్ అని కోరితే కూడా అసలు దీని మెయింటైనబిలిటీ లేదు మీరు ఇలాంటివి అడగడం మంచిది కాదని వెంటనే పిటిషన్ డిస్మిస్ అని వెంటనే జస్ట్ నిమిషాల్లోనే డిస్మిస్ చేయడం పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే దీనికి ముఖ్యమైన కారణాలు ఏమి అంటే ఎవరి మీద ఆరోపణలు రావచ్చు సో దాని గురించి ఆల్రెడీ ఇప్పుడు ప్రాసిక్యూషన్ వారు కంప్లీట్ ఇది మూడు వేల ఐదు వందల కోట్ల ఎందుకంటే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే వారు ఆల్రెడీ మన లో ఇక్కడ హైకోర్టులోనే వారు ఫోర్ ఎయిటీ టూ బిఎన్ఎస్ ప్రకారం ఆల్రెడీ బిఎన్ఎస్ఎస్ ప్రకారం క్రైమ్ నెంబర్ ట్వంటీ వన్ గా రిజిస్టర్ అయ్యే ట్వంటీ వన్ ఆఫ్ టూ థౌసండ్ ఫోర్ మంగళగిరిలో ఫోర్ ట్వంటీ ఫోర్ నాట్ నైన్ వన్ ట్వంటీ బి ప్రకారం అప్పట్లో అప్పట్లో లాస్ట్ ఇయర్ ఈ కేసు నమోదు కావడం జరిగింది సిఐడి సిట్ సపరేట్ పోలీస్ సిఐడి పోలీస్ స్టేషన్ లో సిట్ వారు ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ జరిగేటప్పుడు కూడా సెక్షన్ సెవెన్ సెవెన్ ఏ థర్టీన్ వన్ బి థర్టీన్ టూ ఆఫ్ ప్రివెన్షన్ ఆఫ్ కరెక్షన్ యాక్ట్ కూడా చేర్చడం జరిగింది ఇవన్నీ చేర్చిన తర్వాత మరి ఒక మెమో వేసి అది రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మొన్న వేసి యాడ్ చేయడం జరిగింది ముఖ్యంగా ఇప్పుడు మనకు ఇంకొక విషయం కూడా తెలుసుకోవాలనుకున్నాడు చాలా మంది ఇదేదో ప్రభుత్వం వారే కక్ష సాధించేస్తున్నారంట చాలా తప్పండి ఎందుకంటే ఇది కోర్టుకి విన్నవించిన విషయం కోర్టు ఆర్డర్లో ఉన్నదే వాట్ ఇస్ పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఎందుకు దచ్చివాడానికి వై వెంకటేశ్వరరావు శ్రీనివాస్ సబ్మిటెడ్ రిప్రజెంటేషన్ వై వెంకటేశ్వరరావు శ్రీనివాస్ అని ఆయన ఇర్రెగ్యులారిటీ జరిగాయి ఏపీఎస్పీ చాలా దీంట్లో ఇర్రెగ్యులారిటీస్ జరిగాయి అనేసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు క్రమంలో చాలా ఇర్రెగ్యులారిటీస్ జరిగాయి ఆ మధ్యంలో పెద్ద అవకతవకలు జరిగాయని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఆ రిప్రజెంటేషన్ బేస్ చేసుకుని అప్పుడున్న ఎండి గారు ఏపీఎస్పీ ఎండి గారు ఇప్పుడున్న వారు వారు వెంటనే ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగిందండి దీంట్లో ఏం జరిగింది ఆ కమిటీ కూడా ఆ కమిటీలో ఉన్న వాళ్ళు కూడా మొత్తంగా ప్రాథమికంగా ఆధారాలు సేకరిస్తూ టోటల్ గా అక్కడ ఏం జరిగిందంటే ఒక మెమో వేస్తూ అక్కడ వాళ్ళు హైలైట్ చేశారండి ఇర్రెగ్యులారిటీస్ ఏం జరిగాయి అక్కడ అని మెమో రూపంలో వాళ్ళు వేయడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మూడు అంశాలు మీద మెయిన్ గా ఈ మద్యం కుంభకోణం మీద ప్రాసిక్యూషన్ వారు వారి వాదనలు హైకోర్టులో కూడా వినిపించడం జరిగింది అదే విషయం వారి ఇవాళ వినిపించడానికి కూడా రెడీగా ఉన్న పిటిషన్ డిస్మిస్ అయిందండి ఇక్కడ ఏంటంటే సపరేషన్ ఆఫ్ ఓఎఫ్ఎస్ అంటారండి ఫర్ ఎవర్ ఆడియన్స్ కోసం ఆర్డర్ ఫర్ సప్లై అంటారు ఆర్డర్ ఫర్ సప్లై అంటే ఇక్కడ ఏంటంటే ఒక బ్రాండ్ ఉంటుంది ఏదో ఒక బ్రాండ్ ఏదో ఒక మధ్య మద్యంలో చాలా రకరకాలు మధ్యలో ఉంటాయండి వైన్స్లో సో ఏదో ఒక బ్రాండ్ ఉంటుంది సమ్ ఎక్స్ అనే బ్రాండ్ ఉంటుంది ఆ ఎక్స్ అనే బ్రాండ్ పది బాటిల్ అమ్ముడు ఆ పది బాటిల్ అమ్ముడు పోయినప్పుడు కంపల్సరిగా ఆటోమేటిక్గా పది పోయాయి అమ్ముడు పోయాయి అన్న విషయం మనకు ఆటోమేషన్ సిస్టంలో ఆ పదికే మళ్ళా వారికే కంపెనీకి ఆర్డర్ పెట్టడం జరిగేది ఎక్స్ అనే బ్రాండ్ వై అనే కంపెనీని అనుకోండి సపోజ్ ఇక్కడ అది ఆటోమేషన్ ద్వారా తెలిసే ఇప్పుడు ఏం చేశారు ఆటోమేషన్ ద్వారా చేస్తే అదే కంపల్సరీ రావాలి వీళ్ళు అనుకున్న బ్రాండ్లు ఇవ్వలేరు అని చెప్పేసి అనేసి కొత్త కొత్త బ్రాండ్ని మార్కెట్లో తెస్తూ ఉన్న బ్రాండ్ అంతా ఇది చేయడానికి మాన్యువల్ సిస్టమ్ వాళ్ళు అంటే ఆర్డర్ ఫర్ సప్లై అనే ఆటోమేషన్ సిస్టమ్ ఓఎఫ్ఎస్ అంటారు కేస్ ఇంకా దీని మీదే ఉందండి ఓఎఫ్ఎస్ అంటారు దీన్ని ఆర్డర్ ఫర్ సప్లై సో దీన్ని ఆ పద్ధతి తీసేసి వారు ఏం తెచ్చారు మాన్యువల్ విధానాన్ని స్టార్ట్ చేయడం దాని ద్వారా వారనుకున్న బ్రాండ్లే ఏదైతే డిసపీరెన్స్ ఆఫ్ సమ్ బ్రాండ్స్ కొన్ని బ్రాండ్స్ ని అసలు మార్కెట్ లో లేనట్టుగా చూడటానికి ఒక వాళ్ళు కాలం కూడా ప్రాసిక్యూషన్ వారు వేసి డిఫెన్స్ వాదనలు కంప్లీట్ గా హైకోర్టు ముందు కూడా గౌరవ హైకోర్టు ధర్మాసనం మీద కూడా ఉంచడం జరిగింది అక్కడ రెండు ముఖ్యంగా ఆర్డర్ ఫర్ ఓవర్ టైమ్ చేయడం కొన్ని బ్రాండ్స్ ని మార్కెట్ లో లేకుండా చేయడం అప్పట్లో మద్యం బ్రాండ్స్ ని ఇంకొకటి ఏంటంటే ఆస్టిమేట్లీ మూడు వేల రెండు వందల కోట్లు వీళ్ళు మేనికులేట్ చేశారు ఆర్డర్స్ ని అంటే మెయిన్ ఈ మధ్యాహ్నానికి సంబంధించిన కంపెనీకి సంబంధించిన ఆర్డర్స్ ఎలా చేశారు అనేసి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఎంత క్వాంటిటీ అమ్ముడుపోయింది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో లో ఎంత క్వాంటిటీ అమ్ముడుపోయింది మెక్డవెల్ బ్రాంధి ఇరవై రెండు లక్షల డెబ్బై మూడు వేల ఎనభై ఆరు యూనిట్లు అప్పుడు అమ్ముడుపోతే ఇక్కడ ఓన్లీ ఐదు యూనిట్లే అమ్ముడుపోయింది ఇంపీరియల్ బ్లూ విస్కీ ఇరవై లక్షల ఇరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల యాభై ఐదు యూనిట్ అప్పుడు అమ్ముడు కేవలం ఏడో ఏడు అమ్ముడుపోయింది కింగ్ ఫిషర్ బీర్ చూసుకున్నట్టయితే ఒక కోటి రెండు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల అరవై ఆరు యూనిట్లు అమ్ముడు పోతాయి ఇక్కడ కేవలం పదకొండు లక్షలే అమ్ముడుపోయింది ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో అడ్వైజర్ బీర్ చూసుకున్నట్టయితే మీకు ఇరవై రెండు లక్షల యాభై రెండు వేల నూట తొంభై ఐదు చూస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చే జీరో అసలు అది ఎక్కడ అసలు బ్రాండే లేకుండా సో ఈ విధంగా మార్కెట్ షేర్ కూడా మీరు చూసుకున్నట్టు అయితే మెటోల్ బ్రాండ్ అప్పట్లో రెండు వేల పద్దెనిమిది పనులలో రెండు ఇరవై మూడు పాయింట్ నాలుగు వన్ శాతం ఉంటే కేవలం రెండు పాయింట్ వన్ ఒకటి ఐదు పడిపోయింది కింగ్ ఫిషర్ బీర్ కూడా ఇరవై ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం అప్పట్లో రెండు వేల పద్దెనిమిది పనుల నమ్ముడు కూడా ఇక్కడ కేవలం మూడు పాయింట్ రెండు వన్ రెండు త్రీ పాయింట్ టూ వన్ శాతమే ఉంది డ్వైజర్ బీర్ కూడా వన్ పాయింట్ టూ ఫైవ్ పడిపోయింది అని చూస్తూ ఇలా కొత్త కొత్త బ్రాండ్స్ ఏవైతే వాళ్ళు ఓషియన్ బ్లూ విస్కీ అయితే విస్కీ సుప్రీం బ్లెండ్ విస్కీ మైన్సీ హార్ట్స్ విస్కీ ఆంధ్రా గోల్డ్ విస్కీ గుడ్ ఫ్రెండ్ విస్కీ హెచ్డి విస్కీ సో వాటి యొక్క క్వాంటిటీ ఇంకెండ్ అయ్యే మొత్తం పొందుపరిచాము మేము సో ఈ కొత్త కంపెనీస్ డిస్లరీస్ అంతా ఇదంతా హవాలాక వీరికి సంబంధించినవి అన్నది క్లాసిఫికేషన్ వరకు తమ దగ్గర మొత్తం ఆధారాలు ఉన్నాయని చెప్పేసి అప్పుడు కూడా జరిగిందండి అదే విధంగా సో సిద్ధార్థ్ లూత్రా గారు కూడా ఇంకా సిక్స్ ఎఫ్ఐఆర్స్ ఉన్నాయని చెప్పడం జరిగిందండి నిరంజన్ రెడ్డి గారు సిక్స్ ఎఫ్ఐఆర్స్ లేవు రెండింటిలో ఆల్రెడీ అక్విటల్ అయ్యారు అక్విటల్ అంటే నిరపరాధిగా ఆయన ప్రూవ్ అయ్యింది ఇక రెండు కేసులు ఏదో ఎలక్షన్ టైమ్ లో పెట్టిన కానీ ఈయన పైన ఏ కేసులు అని చెప్పేసి ఇంత ముందే హైకోర్టు ధర్మాసనం ముందే ఎన్ని చెప్పడం జరిగింది ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఎల్ ఎల్ డబ్ల్యూ థర్టీన్ హియర్సే ఎవిడెన్స్ అవుతుంది వారిని పట్టుకుని ఎలా చెప్తారు హియర్సే ఎవిడెన్స్ ఇస్ జస్ట్ ఎనీవన్ నిరంజన్ రెడ్డి గారు సీనియర్ కౌన్సిల్ గారు ఎవరైనా మాట్లాడుతూ ఉంటారు మాట్లాడినంత మాత్రం ఎవరు చెప్పినంత మాత్రం వారు ఏది తప్పు చేసినట్టు కాదు సో ఇది చాలా ఈ వెరీ ఎలిజిబుల్ ఫర్ ఆంటిసిపేటరీ బెయిల్ అని కూడా చెప్పడం క్లియర్ గా జరిగింది హియర్సే ఎవిడెన్స్ కూడా నిరంజన్ రెడ్డి గారు కూడా అప్పుడు కూడా కళ్యాణ్ కుమార్ గోగాయ్ వర్సెస్ అశుతోష్ అన్హిత్రి

మీరు కూడా దీంట్లో ప్రైమాఫీసీ ఉంది ఇక్కడ ఏ సిక్స్టీన్ డి కార్ట్ లాజిస్టిక్స్ నుంచి అందులో కూడా మన ఎలక్షన్ అఫ్డవేట్ లో కూడా ఇన్ లైబిలిటీ ఉంది నలభై ఐదు కోట్ల చిన్నర లైబిలిటీ ఉందని ఏదైతే చూపించారో సో అక్కడ ఐదు కోట్లు మారే ఐదు కోట్ల రూపాయలు జరిగిన మనీ ట్రైల్ మొత్తం ఎవిడెన్స్ ఉందని ప్రాసిక్యూషన్ వారు కూడా ఇంత ముందు చెప్పడం జరిగింది ఇక్కడ ఎల్డబ్యూ ప్రాసిక్యూషన్ వారు కూడా వన్ నాట్ ఫోర్ వన్ నాట్ ఎయిట్ వన్ థర్టీన్ వన్ ట్వంటీ వన్ వీరి యొక్క వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ ఏదైతే తీసుకున్నారో ఈ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్స్ వెరీ క్లియర్లీ ఏ ఫోర్ ఇందులో ప్రధాని ఆయనే ప్లాన్ చేశారు ఆయన ఇన్వాల్వ్మెంట్ అయ్యి పెద్ద స్కామ్ లో మిథున్ రెడ్డి గారే ముక్తి పాత్ర అనేసి వారు చెప్పడం జరిగింది అదే విధంగా ఇక మనం చూసుకున్నట్టయితే అప్పుడు కూడా చాలా వీరు కూడా పొలిటికల్ వెండర్ మీద వచ్చిందని ఈ విధంగా కంప్లీట్ గా చెప్పడం జరిగింది ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే చాలా ఇది క్లియర్ కట్ గా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు సెటిల్ ప్రిన్సిపల్ ఆఫ్ లా ఏముంది ఫోర్ థర్టీ ఎయిట్ సిఆర్పీసీ కూడా పాత సిఆర్పిసి ఫైవ్ ట్వంటీ కూడా ఏమున్నాయి ఎక్స్ట్రాడినరీ సర్కంస్టెన్సెస్ ఉండి కన్సిడర్ చేయాలి ఈ అందులో ముఖ్యంగా గౌరవ హైకోర్టు ధర్మాసనం కూడా ఇద్దరు కస్టోడియల్ ఇంట్రాగేషన్ అవసరము ఖచ్చితంగా కస్టోడియల్ ఇంట్రాగేషన్ చేయాలి కస్టోడియల్ ఇంట్రాగేషన్ అవసరమైన కేసు అంటూ ఇరవై ఐదు పేజీలు సుదీర్ఘ తీర్పు వారు ఇవ్వడం జరిగిందండి మళ్ళీ ఇవాళ కూడా గౌరవ హైకోర్టు గౌరవ సుప్రీంకోర్టు ధర్మాసనంలో జస్టిస్ గౌరవ సుప్రీంకోర్టు బిసభ ధర్మాసనం ఏపీ పార్టీ వాళ్ళ ఆర్ మహాదేవన్ గారి నేతృత్వంలో స్టార్టింగ్ లోనే ఉదయం జస్ట్ పదకొండున్నర సమయంలో ఇది మ్యాటర్ లిస్ట్ అవ్వడం జరిగిందండి సప్లిమెంటరీగా క్రిమినల్ ఎందుకంటే ఇక హైకోర్టులో డిస్మిస్ అయింది కాబట్టి ఆ రోజు పదిహేను తారీఖు వారు అప్రోచ్ అవ్వడం జరిగింది దానికి కూడా వారు ఒక ఐఏ కూడా వేసుకోవడం జరిగిందండి అది ఐఏ వన్ సిక్స్ ఫోర్ డబల్ టూ వన్ ఆఫ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేసి ఎందుకంటే మనకు ఆ వాళ్ళ పదిహేనో తారీఖు జడ్జ్మెంట్ వచ్చింది కాబట్టి వెంటనే సీసీ కాపీస్ రావు కాబట్టి దానికి మనకు ఒక వెసులుబాటు ఉంటుంది అండి ఎగ్జాంప్షన్ ఫర్ ఫైలింగ్ ద సీసీ సీసీ కాపీ ఆఫ్ ద ఇంప్యూమ్ జడ్జ్మెంట్ అనేది ఉంటుంది సో సీసీ వేసుకోవడానికి ఇంప్రీమ్ జడ్జ్మెంట్స్ ఏసీ వేసుకోవడానికి కొంచెం ఎగ్జామ్స్ చూస్తాను సో దట్ ఈస్ ఈ రోజు అలౌ చేసి ఇమ్మీడియట్గా ఇవాళ బెంచ్ కూడా వచ్చిందండి గౌరవ దిశ దర్వాసులో కూడా మొదట్లోనే ముఖ్యంగా గౌరవ ఎంపీ తరఫున వాదనలు అభిషేక్ మను గారు స్టార్ట్ చేస్తూ చెప్తే స్టార్ట్ చేస్తూ వాదనలు ఉన్నప్పుడే ఆల్రెడీ ఇది ఇది ఎలిజిబుల్ ప్లానే కాదు అని చెప్పేసి స్టార్టింగ్ లోనే జస్ట్ రెండు మూడు నిమిషాల్లోనే దిస్ ఇస్ నో వేర్ ఫిట్ ఫిట్ ఫర్ ద కేస్ బికాస్ మేం మొత్తం వీఆర్ అవేర్ అబౌట్ ద కంప్లీట్ కేస్ దీని గురించి ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు సుప్రీంకోర్టు రావడం జరిగింది దీంట్లో మనీ ఫ్రెయిల్ ఉన్నది ప్రాసిక్రిప్షన్ దగ్గర ఆధారాలు ఉన్నాయి సంపూర్ణ జడ్జిమెంట్ కూడా వారు కూడా చూసి కంప్లీట్ గా దీన్ని ఇట్స్ నాట్ మెయింటైనబుల్ అని చెప్పేసి డిస్మిస్ చేసే డిస్మిస్ చేయబోతా ఉన్నప్పుడు మన సీనియర్ కౌన్సిలర్ అభిషేక్ పవన్ సింగ్ గారు కూడా మాకు అట్లీస్ట్ కనీసం ఏడు రోజులకు సమయం అయినా ఇవ్వండి ఏడు రోజుల సమయం ఇచ్చినా మేము ఏదో విధంగా మేము వీళ్ళు మేము అందుబాటులోకి వస్తాము అరెస్ట్ కాకుండా ఏడు రోజుల సమయం ఇవ్వమంటే కూడా గౌరవ దిశకు జరపం సో దీన్ని డిస్మిస్ చేస్తున్నామంటూ పూర్తిగా కొట్టేసారండి ముగ్గులు రోహిత్ గారు కూడా ఏపీ తరఫున వాదనలు ఉంటే కూడా లేదండి అవసరం లేదు నాట్ ఫిట్ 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 కేస్ ఫర్ బెయిల్ బికాస్ దే ఆర్ సెటిల్డ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ లా ఉంది హైకోర్టు కూడా ఆల్రెడీ దీని తర్వాత కన్సిడర్ చేసింది సో టోటల్ గా కేస్ ఇస్ వెరీ స్ట్రాంగ్ ప్రైమ్ ఆఫీస్ చెప్టర్ ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ యాంటిసిపేటరీ రేటు రద్దవుతుందని వారి అభిప్రాయం పడడం జరిగింది